అందరికీ నమస్తే. నేను మీ రచన. ఆవిర్భావ దృశ్య కవితా వేదికకు వీక్షకులందరికీ స్వాగతం. ఈరోజు నేను మీకోసం చదవబోతున్న కవిత సిఆర్కే కలం పేరుతో Koramati Chinna Rao గారు రాసిన మరణమే ఒక యుద్ధకాండ. ఇస్లాము, క్రిస్టియానిటీ, యూదులు, అరబ్బుల మధ్య వైరం కొట్లాటగా పాలస్తీనా ఒడిలో ఇజ్రాయిల్ రాజ్యమై రెండు మతాల మధ్య యుద్ధంగా అభంశుభం తెలియని పసికందుల రక్తపుటేరుల్లో ప్రతిబింబమైన రాక్షస క్రీడగా దేశాల మధ్య భీకర పోరుగా సామ్రాజ్యవాదం రూపుదిద్దుకుంటోంది. ఇప్పటి వరకు ఏ మతమైనా మరణానికి కర్మకాండకు మెలిపెట్టి స్వర్గానికి దారులు వేసే మార్గంలో మనిషి మంచితనాన్ని తూకం వేసే వ్యక్తిగత స్వభావాల వెంపర్లాటను ఊహల ఉన్మాదంతో ముసుగేసి కసికసిగా గుసగుసగా కసుక్కున కంటికి కనపడకుండా తెరచాటున తల్లీ పిల్ల ముసలీ ముతక అనే భేదం లేకుండా యుద్ధం పేరుతో మనుషులను మసిజేసే ఉద్రేకాల శవాల గుట్టలను సమ్మగా కనిపించే హింసా ప్రవృత్తికి పునాదిగా మతోన్మాదం బాహుల్య పక్షమైపోయింది. ఏ దేశమైనా ఏ ప్రాంతమైనా మతం అన్నాక విశ్వాసం, సైన్స్ అన్నాక విజ్ఞానం, మనిషి అన్నాక వివేకం, బ్రతుకు అన్నాక మమకారం, కోపం అన్నాక ఆవేశం, జాలి అన్నాక కనికరం, బంధువు అన్నాక వాత్సల్యం, స్నేహం అన్నాక సహకారం, శాంతి అన్నాక సహృదయం, యుద్ధం అన్నాక వైరం, ఆలోచన అన్నాక జ్ఞానం అనేది లోపించినట్లయితే ఆ మరణం ఎప్పుడూ ఓ యుద్ధకాండమే, యుద్ధం ఎప్పుడూ ఓ మారణకాండే. ఇంతటితో ఈ కవిత సమాప్తం. మరలా వచ్చే కార్యక్రమంలో మరో మంచి కవితతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్ మీ రచన.